హాయ్ అండి, నమస్తే. నేను Srilatha, Porankis gardening and vlogs ఛానల్కి స్వాగతం. సమ్మర్ వచ్చేసింది, ఎండలు అయితే చాలా బాగా ముదిరిపోయి ఉన్నాయి. అసలు చెట్లన్నీ వాడిపోతూ ఉన్నాయండి. అయినా కూడా కొన్ని హార్వెస్ట్లు అయితే వచ్చాయి, అవేంటో చూద్దాం. ఇంకా ఏవైనా పనులు చేస్తున్నా కూడా నేను మీకు చూపిస్తాను, రండి. ఫ్రెష్గా రెడీగా ఉన్నాయండి వంకాయలు. ఈ వంకాయలన్నీ కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఎండలు అయితే బాగా ఉన్నాయండి, చాలా వేడిగా ఉంటుంది. ఫార్టీ ఫోర్ క్రాస్ అయింది కదా చూడండి. అయినప్పటికీ కూడా మనకి కొన్ని హార్వెస్ట్లు వచ్చాయి. ఈ చెట్టు కూడా చూడండి, ఈ మొక్కకు కూడా ఇక్కడ చూడండి, వంగ చెట్లు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను చిన్న కాయలు కూడా కోసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ మొక్కకు కూడా కొన్ని వంకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. ఇప్పుడు టైము ఈవినింగ్ ఫైవ్ అవుతుందండి, కానీ వేడి ఎలా ఉందంటే అలా ఉంది, చాలా వేడిగా ఉంది. చిన్నగా ఉన్నా కూడా కట్ చేసేస్తున్నాను నేను, ఎందుకంటే పూత అనేది తక్కువ ఉంది చెట్టుకి, ఈ మొక్కకి. సరే, ఎన్ని వంకాయలు వచ్చాయో అక్కడ కూడా రెండు మూడు వంకాయలు దొరుకుతాయేమో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, బాగా ముదిరిపోయాయి. నేను నారు పోద్దామని ఉంచేసాను అనమాట ఇది, ఈ రెండు కాయలు. అలాగే ఈ చెట్టు కూడా, ఈ మొక్క కూడా అలాగే ఉంచేసానండి. ఇప్పుడు కొన్ని టమాటోస్ ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి మొక్క చూడండి, బాగా మాడిపోయిందనమాట ఎండలకి. కొన్ని కాయలు ఉంటే అవి కూడా బాగా పండిపోయాయి చూడండి, ఆకంతా వడిలిపోయింది. ఇంకా ఈ చెట్టు చచ్చిపోయినట్లే. నేను రోజు వాటరింగ్ చేస్తున్నా కూడా ఇంకా అలా అయిపోయింది. ఇక్కడ చూడండి, గోంగూర చాలా ఫ్రెష్గా వస్తూ ఉందనమాట. అక్కడ కూడా కొన్ని టమాటోస్ ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం రండి. ఈ టమాటా మొక్కలు కూడా ఎండిపోతూ ఉన్నాయండి. అలాగే ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం రండి. త్రీ డేస్ అయింది నేను హార్వెస్ట్ చేసి, మళ్ళీ వచ్చేసే బెండకాయలు మాత్రం చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొన్ని బెండ మొక్కలు ఉన్నాయి. కానీ ఒక టబ్బులో ఉన్న బెండ మొక్కలకి కంప్లీట్గా పేనుబంక వచ్చిందండి. నేను నిన్నే గమనించాను. అయితే మీకు వీడియో చూపిద్దామని నేను మీ ముందే చేస్తున్నాను చూడండి. ఇలా పేనుబంక వచ్చినప్పుడు నేను ఇలా కట్ చేసేసాను ఈ కొమ్మని ఇప్పుడు. అలాగే ఇలా వచ్చిన రెండు మూడు అంటే ఎక్కువగా పేనుబంక ఉన్న కొమ్మల్ని కట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత బూడిద చల్లేద్దామండి ఇప్పుడే.
దీన్ని ఏం చేయాలంటే చాలా దూరంగా పడేయాలన్నమాట. మనం ఈ గార్డెన్లో మాత్రం వేసుకోకూడదు, చాలా దూరంగా పడేయాలి.
మన గార్డెన్కి దూరంగా పడేస్తున్నాను నేను.
బూడిద చల్లితే ఆ పేను బంక అంతా పోతుంది అనమాట. రండి ఇక్కడ చూడండి, నేను ఈ పేను బంక ఇక్కడ వచ్చిన చోటల్లా ఈ బూడిద ఇలా చల్లేసామనుకోండి, ఈ చెట్ ఈ మొక్క బెండకాయ మొక్క నిండా ఉందండి, ఈ ఒక్క కుండీలోనే ఉంది, ఇంక ఇక్కడ ఎక్కడా లేదు. ఇమీడియట్గా మనం ఇలా చల్లేసుకుంటే బూడిద రెడీగా పెట్టుకోవాలి, అంతే పోతుంది చక్కగా. నేను హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకుంటాను. ఇంకా బెండకాయలు ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం.
ఇంత మండు టెండల్లో కూడా బెండకాయలు మాత్రం భలే ఫ్రెష్గా ఉన్నాయండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది, లేతగా ఉంటున్నాయి. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. టూ డేస్కి ఒకసారి ఒక హాఫ్ కేజీ అంత బెండకాయలు వస్తున్నాయి అనమాట. మనకి మొత్తం నాలుగు టబ్బుల్లో ఉన్నాయి కదా. నేను టూ డేస్ బ్యాక్కే నేను హార్వెస్ట్ చేశాను.
ఇన్ని బెండకాయలు వచ్చాయండి. ఇంకా అక్కడక్కడ టమాటాలు కూడా ఉన్నాయి, రండి హార్వెస్ట్ చేద్దాం. ఈ సమ్మర్లో హార్వెస్ట్లు తగ్గిపోయాయి. మీకు మరొకసారి చెప్తున్నాను, పోరంకీస్ కిచెన్ ఛానల్లో చాలా గార్డెనింగ్ వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పోరంకీస్ కిచెన్ ఛానల్లో చూడండి, చాలా గార్డెనింగ్ వీడియోస్ ఉన్నాయి, స్టార్టింగ్ నుంచి ఉన్నాయండి. తర్వాత నేను కొత్తగా ఈ ఛానల్ పెట్టడం వలన ఆ వీడియోస్ అన్నీ పోరంకీస్ గార్డెనింగ్ అండ్ వ్లాగ్స్ ఛానల్లో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మిస్ అవుతున్నారు. పాత వాళ్ళందరికీ తెలుసు, చూడండి అందులో చాలా వీడియోస్ ఉన్నాయి. కొంతమంది నన్ను అడుగుతున్నారు ఈ మట్టి మిశ్రమం ఎలా కలుపుతున్నారు అని చెప్పేసి. నేను త్వరలో నేను మళ్ళీ ఈ టబ్స్ రీపాటింగ్ మళ్ళీ మట్టి అంతా తీసేసి కొత్త మట్టి వేస్తాను, కొన్ని మిక్స్ చేస్తాను ఎరువులు, ఆ టైంలో మీకు చూపిస్తాను. కాకపోయినా మీకు ఇప్పుడే తెలియాలి అంటే కనుక పోరంకీస్ కిచెన్ ఛానల్లో ఉన్నాయి చూడండి వీడియోస్ చాలా ఉన్నాయి. నేను కొత్తిమీరకి ఆకుకూరలకి ఎలా మట్టి ప్రిపేర్ చేసుకోవాలి, కోకోపీట్, వర్మీ కంపోస్ట్ ఎరువులు ఎంతెంత మోతాదులో ఇవ్వాలి అనేది క్లియర్గా చెప్పాను. పోరంకీస్ కిచెన్ ఛానల్లో ట్రై చేయండి, దొరుకుతాయి మీకు చాలా వీడియోస్ ఉన్నాయి.
చూడండి టమాటోస్ అయితే ఇన్ని వచ్చాయి. పచ్చిమిర్చి చెట్టు చూడండి, మొక్క చక్కగా వస్తుంది, పూత మీద ఉందన్నమాట. ఇలా పూత మీద ఉన్నప్పుడు జస్ట్ మనం ఇలా అనాలండి. ఈ పచ్చిమిర్చి మొక్కను మాత్రం ఇలా ఇప్పుడిప్పుడే పూత మీద ఉన్నప్పుడు ఇట్లా అంటే అదేమవుతుందంటే ఒక పాలినేషన్ కింద అయిపోతుంది. అయిపోయి చక్కగా నిలబడతాయి అనమాట కాయలు పచ్చిమిర్చి. ఇప్పుడైతే కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం రండి. ఎండలు బాగా ఉన్నాయి కదండి, కాకర పాదు చూడండి ఎండిపోతూ ఉంది. ఇక్కడ ఒకటి ఒకటి దొరికింది మనకి, ఒకటి పండిపోయింది. అక్కడ కూడా చూద్దాం పదండి.
ఇక్కడ చూడండి, ఒక్క బీరకాయ అంటే ఒక్కటి దొరికింది.
చక్కగా పువ్వులు ఇచ్చేస్తా ఉందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఈవినింగ్ టైము మనం గార్డెన్లోకి వస్తే అసలు గార్డెన్ అంతా మంచి సువాసన. చూడండి ఎంత బాగుందో, మంచి వాసన అనమాట. వచ్చాయి అయినప్పటికీ కూడా మన ఇల్లంతా కూడా గుమగుమలాడిపోతుంది అనమాట. మనం ఇంట్లో వే తీసుకెళ్ళి ఏదైనా ఒక కప్పులో వేసి పెట్టినా సరే ఇన్ని మనం మాల కట్టుకోలేం కదా. చూసారా తోటకూర ఉంది కదా, హార్వెస్ట్ చేద్దాం రండి. పప్పులో వేసుకోవచ్చు, లేదంటే పులుసు కూర చేసుకోవచ్చు. నేను ఇప్పటికి మూడు సార్లు హార్వెస్ట్ చేశానండి. పెద్ద పెద్ద అన్నీ ఇలా పెద్దగా వచ్చిన మొక్కలన్నీ పీకేస్తూ ఉన్నాను, వాడేస్తూ ఉన్నాను. చిన్న చిన్నవి మళ్ళీ పెరుగుతున్నాయి అనమాట.
ఇంత మండు టెండల్లో కూడా తోటకూర మాత్రం చక్కగా వస్తుందండి. ఇప్పటికి నేను మూడు నాలుగు సార్లు వరకు హార్వెస్ట్ చేశాను. పప్పులో వేసాను, రెండు సార్లు పులుసు కూర కూడా చేశాను. ఇది ఐదోసారి అనుకుంటా అండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో మనం పండించుకున్న తోటకూర. చూడండి పాలకూర వేసిన టబ్బులో తోటకూర కూడా వచ్చిందనమాట. చూడండి చాలా లేతగా ఉన్నాయండి కాడలు మాత్రం, చాలా లేతగా ఉన్నాయి. మనం కూరలో ఈ కాడలు కూడా వాడుకోవచ్చు, చాలా మంచిది హెల్త్కి. చూసారా కమింగ్ జూన్ నుంచి చాలా ప్లాన్డ్గా చాలా బాగా పెట్టుకోవాలండి మనం ఆకుకూరలకి ఆకుకూరలు, అలాగే వెజిటబుల్స్, ఫ్రూట్స్ కొన్ని యాడ్ చేసుకొని మంచిగా ప్లాన్ చేసి పెడదాం. మీకేమైనా ఐడియాలు ఉన్నా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవి పెట్టండి ఇవి పెట్టండి అని చెప్పండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. చూడండి తోటకూర అయితే చాలా బాగుంది.
మొన్ననే హార్వెస్ట్ చేశాను, మళ్ళీ ఒక వన్ వీక్ అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మరి ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవన్నమాట. మనం ఏప్రిల్ ఎండింగ్కి వచ్చాము. చాలా ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఈ టైంలో కూడా మనకి ఈ విధంగా హార్వెస్ట్లు వచ్చాయి. I'm so happy. Coming June నుంచి నేను చెప్పాను కదా, మీకు ఉన్న ఐడియాస్ కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి, తప్పకుండా నేను తీసుకుంటాను, ట్రై చేస్తాను కూడా. ఓకే, ఈ రోజైతే మన హార్వెస్ట్లు ఇవే. అలాగే ఫ్రెష్ తోటకూర కూడా మనకు దొరికింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా Porankis gardening and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని కనుక మీరు ఆన్ చేసుకుంటే రెగ్యులర్గా నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. Thanks for watching. నమస్తే.